వీడియోలో చూపించే చిట్కాతో మోదకాలు తయారు చేయండి, చాలా రుచిగా వస్తాయి, చాలా చక్కగా వస్తాయి. Hello friends, welcome to Andhra Kitchen. ఈ మోదకాలు తయారు చేసుకోవటానికి ఇక్కడ నేను రెండు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకుని జల్లించుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని అరకప్పు వరకు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలండి. మనం పైన ఉన్న పొట్టు అనేది తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత పొట్టు తీసిన వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అరకప్పు వరకు తీసుకున్నాం కదండి. ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు వరకు నువ్వులు కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రెండు యాలకులు కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పొడిగా ఉండేటట్లే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. అలాగే ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇంకొంచెం సేపు ఉడికించుకోండి ఈ బెల్లపు నీటిని. ఆ తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇప్పుడు బెల్లపు నీటిలో పచ్చి కొబ్బరి తురుముని కొంచెం సేపు ఉడికించుకోవాలి. మనకి పట్టుకుంటే కొంచెం అతుక్కుంటుంది అన్నట్లు ఉండాలండి, మరీ పాకం వచ్చే అంతసేపు అవసరం లేదు. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకున్న ఈ వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు, ఈ నువ్వుల పొడి వేసేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీలోకి రెండు కప్పుల వరకు నీళ్లు తీసుకోండి. ఈ నీళ్ళల్లోకి కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే అర చెంచా కానీ ఒక చెంచా వరకు కానీ పంచదార వేసుకోండి. ఇక్కడ మనం పిండి కలుపుకుంటున్నాము ఇప్పుడు. అలాగే ఇందులోకి అర చెంచా వరకు నెయ్యి కూడా వేసుకొని మరిగించుకోవాలి. కొంచెం సేపు ఈ విధంగా నీళ్లు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చెంచా వరకు మైదా పిండిలో నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ఆ నీటిని ఇప్పుడు మనం బాండీలో వేసుకొని ఉడికించుకోవాలండి. ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే చాలు. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి జల్లించుకున్న బియ్య పిండి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ పిండి మొత్తం దగ్గర పడిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మైదా పిండి ఎందుకు వేసుకున్నామంటే మనకి ఉట్టి బియ్యం పిండితో విరిగినట్లు వస్తాయి కదండి, అలా రాకుండా ఉండటానికి ఈ విధంగా మైదా పిండి వేసుకున్నాను. ఇప్పుడు పిండి ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండిని ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి తడి చేసుకుంటూ పిండిని చక్కగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఇక్కడ మనం మోదకాలు గ్లాస్ తీసుకొని టీ గ్లాస్ సహాయంతో చేసుకుంటున్నాము. ఈ విధంగా టీ గ్లాస్ తీసుకోండి. ఇప్పుడు ముందుగా ఈ కలుపుకున్న ఈ బియ్య పిండిని ఈ విధంగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నట్లయితే, మీరు చేతికి కొంచెం తడి చేసుకుంటా కలుపుకుంటే మీకు పిండి క్రాక్స్ రాకుండా ఉంటుందండి. అలాగే మనం తీసుకున్న ఈ గ్లాస్తో ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా చక్కగా చేసుకుంటే మీకు మధ్యలో చక్కగా రౌండ్ అనేది వస్తుంది. ఇందులోకి ఈ విధంగా స్టఫింగ్ పెట్టేసుకొని చక్కగా క్లోజ్ చేసుకోండి, స్టఫింగ్ బయటికి రాకుండా. ఆ తర్వాత ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుంటే మనకి మోదకాలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా సింపుల్గా ఉంటాయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లోపల స్టఫింగ్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఆవిరి మీద ఉడికించుకోవడానికి ఒక పాత్రలో నీళ్ళు తీసుకొని పైన ఈ విధంగా చిల్లులు ప్లేట్ పెట్టుకున్నాను. ఆ ప్లేట్ పైన ఈ మోదకాలు తయారు చేసుకున్న ప్లేట్ పెట్టుకొని పైన గిన్నె పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నానండి. ఐదు నిమిషాల తర్వాత మనకి మోదకాలు రెడీ అయిపోయాయి. మరి మీ అందరికీ మోదకాల రెసిపీ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.